రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యదుల్ ముర్సలీన్ నబియునా ముహమ్మద్ వాలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. قال الله تبارك وتعالى في كتابه الكريم فأعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم ولا تستوي الحسنة ولا السيئات ادفع بالتي هي أحسن فإذا الذي بينك وبينه عداوة كأنه ولي حميم. قال النبي صلى الله عليه وسلم لا يؤمن أحدكم حتى أكون أحب إليه من والده وولده والناس أجمعين. قال النبي صلى الله عليه وسلم من سب نبي فاقتلوه أو كما قال عليه الصلاة والسلام. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. గౌరవనీయ ఇస్లామీయ పండితులు హజరత్ మౌలానా అబ్దుల్ జబ్బార్ నద్వీ గారు, కార్యక్రమాన్ని వింటూ వీక్షిస్తున్న విశ్వాసమానధన సోదరులారా, ఈ కార్యక్రమాన్ని ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న వీక్షక సోదరులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, కొద్దిమంది ఇస్లాం వేగవంతంగా ప్రతి ఇంటి తలుపు తడుతుంది, అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. హీరోయిన్ పేరేంటండి? ఆవిడ లిల్లీ జోన్. ఈవిడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఓ ప్రశ్న అడుగుతుంది, ఈ సృష్టికి సృష్టికర్త ఉన్నాడా? ఇక్కడ నాస్తికులకు మరి బహుదైవారాధకులకు కూడా జవాబు ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏమంటుందంటే ఉన్నాడు. దేవుడు ఒక్కడే ఉన్నాడా? చాలామంది ఉన్నారా? దేవుడు ఒక్కడే ఉన్నాడు, చాలామంది లేరు. మళ్ళీ ఆవిడ ప్రశ్నిస్తుంది, ఖురాన్ వంటి ఒక ఆయతు నువ్వు తయారు చేయగలవా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేను చెయ్యలేను అంటుంది. మరి ఒకవేళ నీకు ఏదైనా ధర్మాన్ని స్వీకరించదలిస్తే దేన్ని స్వీకరిస్తావు అంటే ఇస్లాం అంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సైతం ఇస్లాం స్వీకరిస్తాను, ఇది సత్యధర్మం అని చెప్తూ ఉంటే, కొద్దిమంది క్రూరత్వం రాక్షసత్వం అన్నది ప్రతి ప్రవక్తల కాలంలో కూడా ఉన్నారు. హజరత్ మూసా అలైహిస్సలాతు సలాం వారు ఫిరౌన్ సభలోకి వచ్చి సందేశం ఇచ్చిన తర్వాత ఫిరౌన్ ఏమన్నాడంటే తన జాతి ప్రజలతో, అక్కడ కూర్చున్న సభాసదులతో, ఇతను ఎవరో తెలుసా, మీ నుంచి మీ అధికారాన్ని కబళించదలిచినాడు, మీ స్థానాలు తొలగించదలిచినాడు, ఇతను ద్రోహి అని చెప్పి చెప్పడం మొదలెట్టాడు. అంటే ఎప్పుడైతే అసలు వాస్తవానికి మూసా అలైహిస్సలాం అదేం చెప్పలేదు. ఆయన చెప్పింది ఏంటంటే, బనీ ఇస్రాయిల్ సమాజం ఏదైతే నీవు బానిసలు చేసి పెట్టి పశువుల కంటే హీనంగా చూస్తున్నావో వాళ్లను విడుదల చెయ్యన్నాడు. ఆయన అడిగింది అది. వీడు చెప్తుంది ఏంటి, ఈయన మీ అధికార పదాన్ని మొత్తం తొలగించేసి ఆక్రమించుకోవాలనుకుంటున్నాడు అని చెప్తాడు. అలాంటి వాళ్లే ఈరోజు ఇస్లాం వ్యతిరేక శక్తులు ప్రతి మతంలోనూ వచ్చేశారు. ప్రత్యేకించి 2010-12 మధ్యలో ఇస్లామీయ ప్రవాహం ఒకవైపు జాకిర్ నాయక్ గారు, ఒకవైపు కొద్దిమంది యువకులు అందరూ కూడా, అంటే పనిచేసే వాళ్ళు ముందు నుంచి పనిచేస్తున్నారు. సోషల్ మీడియా లేదా ఎలక్ట్రానిక్ మీడియా మీద ఆధిపత్యం ఉన్న వాళ్ళు గట్టిగా పనిచేయడం మొదలెట్టారు. Kerala based Australian support, Dutch మరి తదితర ప్రాంతాల నుంచి, ఈజిప్షియన్ ఏరియాల నుంచి కొద్దిగా మెటీరియల్ సంపాదించి జెర్రీ థామస్ అని చెప్పి ఒక వ్యక్తి ద్వారా సాక్షి అపాలజిస్ట్ అనే వర్గం ఒకటి ఉనికిలోకి వచ్చింది. అతను పాతోడు, జెర్రీ థామస్ పాతోడు. ఇమ్రాన్తో కూడా డిబేట్ జరిగింది అతనిది. అతను కేరళ బేస్డ్ కేరళ. అతను ఇక్కడికి వచ్చి హైదరాబాద్లో నాడు కాంగ్రెస్ గవర్నమెంట్ రాజశేఖర రెడ్డి గారు ఉండేవారు. ఆయన క్రిస్టియన్ కాబట్టి ఆ ధైర్యంతో దాన్ని స్టార్ట్ చేశారు, WW సాక్షి అపాలజిస్ట్ అని. అది ప్రత్యేకించి ఇస్లాం మీద ఒక అసత్య ప్రచారానికి నాంది తీసుకున్నారు. దానికి రెఫరెన్స్లు మనం ఆయా బైబిల్లో మత్తయి సువార్త 23:9లో భూమి మీద ఎవడికి తండ్రి అని పేరు పెట్టవద్దు, మీ తండ్రి ఒక్కడే పరలోకంలో ఉన్నాడని ఉంది, కాబట్టి దేవుడు ఒక్కడే ఆయన పరలోకంలో ఉంటాడు అని రెఫరెన్స్ ఇస్తున్నాం కదా. దాని జవాబుగా తప్పుడు ప్రచారానికి హదీస్ గ్రంథాలు ఏవైతే సామాన్య ముస్లింల వద్ద ఉండవో, లేదా అసలు తమ పుస్తకమే సరిగా చదివిన క్రైస్తవులు ఏ హదీసు, అది హదీసా, హదీసు అవునా కాదా ఏమీ తెలియని వాళ్ళు ముందర ఇది హదీసు అది హదీసు అని చెప్పి చెప్పడం మొదలెట్టి అదంతా కూడా జరుగుతూ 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 తెలుగు ప్రాంతాల్లో వాళ్ళు ఈ విషయాన్ని ఎక్కువగా చిమ్మడం మొదలెట్టారు. నేను ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, కొన్ని రోజుల క్రితం మా మిత్రుడు సోదరుడు నెల్లూరు నుంచి సమీ గారు ఒక వీడియో మీద స్పందించి గట్టిగా కాస్త అద్లాయించారు.
ఈ praveenpagadala విషయంలో praveenpagadala ఎవరు ఏంటి అన్నది మేము ఆరా ఒకప్పుడు తీసాం. అతను మా రాజారెడ్డి స్ట్రీట్లోనే ఉండేవాడు. బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళి అతని బ్యాక్గ్రౌండ్ ఇక్కడ చెప్పడం నాకు నా ధర్మం పర్మిషన్ ఇవ్వదు. మరి ఎవరు ఏంటి ఒకసారి గట్టిగా కేసు వేద్దాము. ఎలాగైతే యతి నరసింహానంద్ వాళ్ళకి అడ్డాలు ఉన్నాయి. యతి నరసింహానంద్ ప్రసాద్ ఫలానా గడికి అతను సంబంధించిన వాడు, ఫలానా ప్లేస్ మహంత్, ఇవన్నీ ఆయనకు సంబంధించి ఉన్నాయి కాబట్టి మనం ఆయన మీద కేసులు వేయగలిగాం. అలాగే ఒక ఎంపీ మాట్లాడితే వారి మీద వేయగలిగాం. వీళ్ళు అడ్రస్ లేని వాళ్ళు, ఇవన్నీ అడ్రస్ లేని సమాజాలు. ఇప్పుడు మనది లైవ్ వస్తుందండి, కింద మన ఫోన్ నెంబర్లు మన అడ్రస్ మొత్తం లైవ్లో కనపడుతుంది. అడ్రస్ లేని సమాజాలు అడ్రస్ లేని వ్యవహారాలు చేస్తారు కాబట్టి వాళ్ళు మాట్లాడి, ఎందుకంటే మనకు ఖురాన్ ఏమంటుంది, ఖాలల్ హవారియు కూను అన్సార్ అల్లా. హవారీ ఎవరైతే ఈసా అలైహిస్సలాం అనుచరులు ఉండారో మేము అల్లా మార్గంలో సహాయకులు అని చెప్పిన వాళ్ళు చాలా మంచి వాళ్ళు అన్నారు. ఇది ఇస్లామీ విధానం. వాస్తవానికి వాళ్ళు చేస్తున్న తప్పుడు ప్రచారానికి అదే రూట్లో జవాబు ఇవ్వగలిగిన వాళ్ళు మన దగ్గర కోట్లల్లో ఉన్నారు. కానీ వాళ్ళందరినీ పండితులు అదుపు పెట్టారు. ఎందుకంటే వాళ్ళు ఎంచుకున్న విధానం శైతాను విధానం. ఆ విధానంలో వెళ్ళడానికి మాకు అనుమతి లేదు. అందుకే ఏ ఖురాన్ అయితే నేను చదివానో హమీం సజ్దా 41వ సూరా 34వ ఆయతండి. వలా తస్తవిల్ హసనతు వలస్సయ్యాత్, మంచి చెడు రెండు ఎప్పుడు ఒకటి కావు. ఇద్ఫహ బిల్లతి అహసన్, చెడును కూడా శ్రేష్టమైన మంచి పద్ధతితో తొలగించండి. ఫైదల్లది బైనక వబైనహు అదావతున్ కఅన్నహు వలియున్ హమీం, ఆ తర్వాత నీ శత్రువుగా ఉన్నవాడు నీ సంరక్షకుడిగా మిత్రుడిగా మారిపోతాడు అని చెప్పారు. ఇది మాకు నేర్పించబడింది కాబట్టి అడ్డదారులు తొక్కలేకపోయాం. ఎందుకంటే తాగి స్టేజ్ మీదకి ఎక్కి సూట్ వేసుకొని నోటికి వచ్చినట్టు జల్లు కూతలు కోయడానికి మనకు అనుమతి లేదు కాబట్టి మనం అలాంటివి మాట్లాడలేం. మీకు ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ముస్లింలకు కూడా తెలియదు, ఎందుకు ఇలా మాట్లాడుతుంటే మనాళ్ళు ఎందుకు ఊరుకున్నారంటారు. అసలు వాడు మాట్లాడుతున్నవాడు వాడి అడ్రస్ తెలియదు, వాడి వ్యవహారం తెలియదు, వాడు ఎక్కడో క్రిస్టియన్ కమ్యూనిటీ మధ్యలో స్టేజ్లో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్నది కూడా అప్పటికప్పుడు ఎవరు కూడా ఏదైనా ఉన్నట్లు చూడాలి అంటే దాన్ని అతను చెప్తున్నది అవునా కాదా అని చెప్పి రాసుకొని చూడాల్సి ఉంటుంది. అతని వీడియోస్ని ఫాలో కావాల్సి ఉంటుంది. ఒక శైతాన్ని ఫాలో కావాల్సిన అవసరం మాకైతే లేదు. నేను డచ్కి సంబంధించిన వ్యాన్ డోరాన్ అనే ఒక పొలిటీషియన్ అండి, ఆయన ఎంపీ, డచ్ ఎంపీ. ఇతను ఇస్లాం వ్యతిరేకంగా అనేక పుస్తకాలు రాశాడు. గూగుల్లో కొడితే కనపడుతుంది ఫోటోతో సహా.
ఇతని పార్టీ కూడా ఉంది. ఇతను ఫిత్నా అనే ఒక సినిమా తీశాడు. అందులో ఖురాన్ని, ప్రవక్త గారిని ఎలాగైతే వీళ్ళంతా చేస్తున్నారో ఇదంతా డచ్ మెటీరియలే, అక్కడి నుంచే వీళ్ళకంతా ఇంపోర్ట్ అవుతుంది. వీళ్ళు దాన్ని అనువాదాలు పట్టుకుంది. నిజంగా వీళ్ళు రీసెర్చ్ చేసి ఏదో చెప్తున్నారు అనేది కాదు, మెటీరియల్ అంతా అక్కడదే. మరి ఇతను ఇలా చేసినప్పుడు సౌదీ అరేబియా నుంచి వెళ్ళిన దాయిలు ఇతన్ని కలిశారు. వెళ్ళి సందేశం ఇచ్చి ఇతన్ని మదీనాకు తీసుకొచ్చారు. మదీనా యూనివర్సిటీలో ఇతని పనిచేయడం జరిగింది. ఆ తర్వాత ఇస్లాం ప్రకటించి అక్కడి నుంచి నేరుగా హరం వెళ్ళాడు. ఇస్లాం స్వీకరించిన తర్వాత మక్కాకి వెళ్ళాడు. మరి మదీనా ప్రాంతంలో నిలబడి తన చేసిన తప్పుకు కంటతడి పెడుతూ ఆ తర్వాత ఇస్లాం సందేశకర్తగా పనిచేస్తున్నాడు. వ్యాన్ డోరం డచ్ ఎంపీ. అబద్ధాలైతే నేను చెప్పడంలా, గూగుల్లో సెర్చ్ చేయండి కనపడుతుంది. అబద్ధీకుడిని కాదు. ఖురానే మన సందేశం ఏంటంటే లానతుల్లాహి అలల్ కాదిబీన్, అబద్ధీకులపై అల్లా అభిశాపం విరిగిపడుతుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే praveenpagadala అన్న వ్యక్తి గురించి మొన్న ఒక 2-3 డేస్ బ్యాక్ అదే సేమ్ సమీ జరుగుతున్న తరుణంలో ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చారు, రైల్వే ఎంప్లాయ్ ఇమాం సాహబ్ అని. బాబుభాయ్ బాబుభాయ్ అతను ఏం చెప్తున్నాడు వినండి అని చెప్పి చెప్పాడు. ఏం చెప్తున్నాడని విన్నారు. అతను మీ రాజు ఎంత పరిశుద్ధుడు, మొహమ్మద్ నౌజ్బిల్లా, ప్రవక్త గారి పేరు తీసుకున్నాడు, మొహమ్మద్ సల్లాహ్ సల్లం అని నేనంటున్నా, వాడు అలా కాదు. ఇతను ఎంతటి, ఇంకా తర్వాత తర్వాత పదాలు మనకు చెప్పడానికి అనుమతి లేదు, ఎందుకంటే మనకు హదీస్ ఉంది కదా, లా యుమిను అహదుకుం హత్తా అకూన హబ్బ ఇలైహి మిన్ వాలిదిహి వవలదిహి వన్నాసి అజ్మైన్. మీలో ఏ ఒక్కరూ విశ్వాసి కాజాలడు మీ తల్లిదండ్రుల కన్నా మీ ప్రాణం కంటే ఎక్కువ ప్రవక్తను ప్రేమించినంత వరకు. సమీపై ఒక విషయం అన్నాడు, అది వాడికి ఉగ్రవాది అని చెప్పి ఆయన అన్నాడు, వాడికి తెలియదు అసలు ఆ విషయం అన్నది. ఆయనకు ఇస్లామీ ఎంతవరకు నాలెడ్జ్ ఉందో దాని మీద చెప్పాడు. మన్సబ్బ నబియ్యున్ ఫఖ్తులు అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఎవరు ఏ ప్రవక్తనన్నా, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లమే కాదు, ఏ ప్రవక్తనన్నా శత్రుత్వం పెంచుకొని వారి పట్ల దుర్భాషలాడితే ఇస్లామీయ చట్టాలు ఉంటే వారి తల తీసేయాలి. ఇది ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లమే కాదండి, ఈసా అలైహిస్సలాం నన్నా తీసేయాలి, మూసా అలైహిస్సలాం నన్నా తీసేయాలి. షరియత్ ఉండే చట్టాలు ఉన్న చోట అయితే అది చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. చెప్పి చూస్తారు, సందేశం వ్యాండమ్కి ఇచ్చినట్టు సందేశం ఇస్తారు. సందేశాన్ని అతను అంగీకరించకపోతే మళ్ళీ ఇటువంటి పద్ధతి మార్చుకో అంటారు. అంటే ముస్లిం కాను నేను, కానీ మార్చుకుంటాను పద్ధతి అంటే పంపించేస్తారు. కానీ పద్ధతి మార్చుకోకుంటే మటుకు శిక్ష ఉంటుంది. ఇది ఎక్కడ షరియా చట్టాలు ఉన్న దేశంలో, ప్రజాస్వామ్య చట్టాలు ఉన్న దేశంలో అక్కడ ఏ రాజ్యాంగం అయితే ఉందో దానికి కట్టుబడి ఇతరులను దూషించకూడదని చెప్పి అది కూడా ఉంది. మత ప్రచారం చేసుకోవచ్చు, కానీ మత విద్వేషాలు రెచ్చగొట్టకూడదు. అతను రెచ్చగొట్టింది విద్వేషం, అది కండెమ్ ఆఫ్ యాక్ట్ కిందకే వస్తుంది, అతన్ని అరెస్ట్ చేయొచ్చు. అయితే అడ్రస్ లేని వ్యక్తులు. అతను చెప్పింది ఏంటో నేను చెప్తాను చూడండి. ఇన్నౌజ్బిల్లా జైనబ్ బింతే జహష్ జైద్ బిన్ హారిసా సతీమణి, ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి మేనత్త కూతురు. జైనబ్ బిన్ జహష్ ఎవరు అంటే స్వయం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి నాన్నగారి అక్క కూతురు. వాళ్ళ అమ్మగారి పేరు ఉమయ్యా బింతే అబ్దుల్ ముతల్లిబ్, వాళ్ళ నాన్నగారి పేరు జహష్. సొంతం మేనత్త కూతుర్ని తన నౌకరును కొడుకులా చూశాడు, కానీ అతను కొడుకు కాదు, పెంచుకున్న కొడుకు కాదు అతను. ఖతీజా రజియల్లాహు తాలా అన్హాకు వారి మామగారి అబ్బాయిలు మార్కెట్లో ఒక బానిసను కొని పనిచేయడానికి ఇంట్లో నౌకరుగా ఇచ్చారు. ఆ నౌకరుగా ఇచ్చిన జైద్ బిన్ హారిసా మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లంతో అమ్మ ఖతీజా వివాహమైన తర్వాత ఆయన నౌకరుగా వచ్చాడు. ఆవిడ ఆయనకు నౌకరుగా గిఫ్ట్ ఇస్తుంది, మీ దగ్గర పనికి పెట్టుకోండి అబ్బాయి నేను అంటే ఇంట్లో అవి ఇవి తెచ్చివ్వడానికి పెట్టుకోండి అని చెప్పి చెప్తారు. ఆయన నౌకర్ను కొడుకులా ప్రేమించాడు. అది చాలా పెద్ద విషయం, చాలాసార్లు చెప్పడం జరిగింది, నేను అటువైపు వెళ్ళడంలా. ఆయన వివాహ సమయం, ఎందుకంటే ఇస్లాం స్వీకరించిన యువకుల్లో ఆయన ఒకడు, ఆయనకు ఆ బానిస శృంఖలాలు తెంచాలని చెప్పి తన మేనత్త కూతుర్ని ఇచ్చి పెళ్లి చేయడం జరుగుతుంది. ఆ తర్వాత విషయాలు చాలా ఉన్నాయి. అది ఆ టాపిక్లో నేను చాలాసార్లు స్పీచెస్ ఇచ్చున్నాను, అవసరమైతే దాని మీద కూడా ఇస్తాను. కానీ ఇప్పుడు అవసరం ఏంటంటే, అతను అన్నది ఏంటంటే, వింటే మీ రక్తనాళాలు తెగుతాయి. సహీ బుఖారీ ఇదండి, సహీ బుఖారీ వాల్యూమ్ నెంబర్ 7. ఈ 9 వాల్యూమ్లో ఉందండి. ఎందుకంటే వాళ్ళకి అరబీ ఉర్దూ రాదు. అరబీ ఉర్దూలో షార్ట్ ముఖ్తసర్ ఎక్స్ప్లెనేషన్తో గులిసి 3 వాల్యూమ్స్ ఉన్నాయి, 10 వాల్యూమ్స్ ఉంటాయి, ఇలా ఉర్దూలో ఉన్నాయి. కానీ దారుస్సలాం వారి ప్రింటింగ్, మొహమ్మద్ మొహసిన్ గారు కానీ ఖాన్ గారి, డాక్టర్ మొహమ్మద్ మొహసిన్ ఖాన్ గారి అనువాదం ఇదే వాళ్ళ దగ్గర ఉండి ఉండవచ్చు, ఉంటే, ఎందుకంటే ఇదే మార్కెట్లో ఉన్న పుస్తకం. మరి ఇది వాల్యూమ్ 7. వాడు బుక్ చూపిలా నాలా, వాడు అబద్ధికుడు అని చెప్పడానికి ఇది చెప్తున్నా. ఇందులో హదీసులు మొత్తం ప్రవక్త గారి హదీసులు బుఖారీలో ఎన్ని ఉన్నాయంటే 7963 హదీసులు ఉన్నాయి. ఈ పుస్తకం వాల్యూమ్ 7లో 5063 నుంచి 5969 వరకు ఉన్నాయి హదీసులు. అతను చెప్పింది ఏంటంటే సహీ బుఖారీ వాల్యూమ్ 7 హదీస్ నంబర్ 51. హదీస్ నంబర్ 51. బాగా వినండి స్పీచ్, ఎందుకంటే నేను మావిడికి చెప్పాను, అది కటింగ్, ఇది రెండు జాయింట్ చేసి మేము పెడతాం.
ఇక్కడున్న హదీస్ ఏంటంటే, హజరత్ ఇబ్ని అబ్బాస్ రజిల్లాహు తఆలా అన్హు ఏమన్నారంటే, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎహ్రామ్ సమయంలో నికా చేసుకున్నారు. ఇదండి ఎహ్రామ్ అంటే తెలుసు కదా. ఎహ్రామ్ అంటే హరం మక్కాకి వెళ్తారు కదా, హజ్కి వెళ్ళినప్పుడు తొడిగే బట్టలు. ఎహ్రామ్ స్థితిలో కూడా నికా జరుగుతుంది. ఇది హదీస్. వాడు చెప్పిన అబద్ధపు కూత ఏంటంటే, పోనీ ఇది వాడు పాపం కన్ఫ్యూజ్ అయ్యాడు, వాడికి ఇస్లాంతో సంబంధం లేని వ్యక్తి, చాప్టర్ 51 ఏమన్నా హదీస్ అనుకున్నాడు అంటే, చాప్టర్ 51లో ఉండే హదీస్ ఏంటి తెలుసా? దీన్ని సహల్ బిన్ సాద్ రజిల్లాహు తఆలా అన్హు సెలవిస్తారు. ఒక వ్యక్తి, ఒక స్త్రీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి వచ్చి, అయ్యా నేను మిమ్మల్ని వివాహం చేసుకుంటాను అంటుంది. ప్రవక్త గారు జవాబు చెప్పరు. మళ్ళీ రెండోసారి అడుగుతుంది, జవాబు చెప్పరు. ఎందుకంటే అరబ్ ప్రపంచంలో ఇస్లామీయ వ్యవస్థ ఇచ్చిన స్వాతంత్రంతో ఒక స్త్రీ తనకు ఎవరినైనా నికా చేసుకోవాలంటే ఆవిడ అడిగే స్వాతంత్రం ఉంది. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానండి అని చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు, అది వేరే విషయం. మళ్ళీ మూడోసారి కూడా ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లంని అడుగుతుంది, ఆయన జవాబు ఇవ్వడు. పక్కనున్న సహాబీ ఏమంటాడంటే, ఆవిడ అడుగుతుంది మీరు జవాబు ఇవ్వరేంటి అంటే, నేను పెళ్లి చేసుకోదలుచుకోలేదు అందుకే జవాబు ఇవ్వడం లేదు అంటారు. ఆ తర్వాత ఆ సహాబీ ఏమంటాడంటే, నేను చదువుతున్నది ఇంగ్లీష్లో ఎవరైనా ఇక్కడ నిలబెట్టి కూడా చదివించగలను, నేను చదివి దాన్ని ట్రాన్స్లేట్ చేస్తున్నా. మరి ఆ సహాబీ ఏమంటాడంటే, మీరు ఆవిడతో నా నికా చెయ్యండి అంటారు. అయితే మెహర్కి ఏదైనా ఏర్పాటు చేసుకో. టాపిక్ ఏంటి తెలుసా? కితాబున్ నికా మెహర్ టాపిక్ అది. ఆ బాబ్ పేరు ఏంటంటే కితాబున్ నికా మెహర్. ఆ టాపిక్లో హదీస్ అది. అందులో నీ దగ్గర ఒకవేళ ఇనుప ఉంగరం ఉన్నా రెడీ చేసుకో అంటే, ఇనుప ఉంగరం కూడా లేదండి బాబు, నేను చాలా పేదోడిని అంటాడు. సరే కొంచెం ఖురాన్లో వచ్చా అంటే ఖురాన్ వచ్చండి అంటాడు. మరి కొన్ని ఆయట్లు చదువు మెహర్ కింద, ఆ తర్వాత వాళ్ళిద్దరి నికా అయిపోతుంది. ఈ రెండు హదీసుల విషయంలో అతను అబద్ధికుడు. అతను చెప్పింది ఏంటి అబద్ధం అంటారా? ఇన్నౌజుబిల్లా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను నేను. అతను ఏమన్నాడు అంటే, మొహమ్మద్ వారంట ఒకసారంట జైద్ ఇంటికి వచ్చాడంట. వాళ్ళ పరదా ఉన్నిందంట. అల్లా గాలితో ఆ పరదా నాతో, ఇలాంటి పదాలు ఎలా ఉంటుంది తెలుసా వింటే? వాళ్ళ బైబిల్ చెప్తుంది, తీర్పు తీర్చకుడి, మీ గురించి తీర్పు చేయడం జరుగుతుంది. అడ్డమైన మాటలు మాట్లాడి తీర్పులోకి తెచ్చి ప్రజల్ని నేరస్తులని అన్యాయంగా అంటే మీకు తీర్పు చేయడం జరుగుతుందని ఈసా అలైహిస్సలాం చెప్పారు. నీ కంట్లో దూలం పెట్టుకుని ఎదుటివారి కంట్లో నలుసులు ఎందుకు వెతుకుతావని కూడా బైబిల్ చెప్తుంది. నీ కంట్లో ఇంత పెద్ద పెట్టుకున్నావు అబ్బా, ఏరే వాళ్ళ కంట్లో నలుసుందేమో అని చూస్తున్నావు. తామరు యూదా విషయం నేను చర్చించగలను అని నాకు అనవసరం. ఆ కాలం పరిస్థితులు షరియత్ ఏముందో నాకు తెలియని విషయాలు అవన్నీ. మనకు దాంట్లో అనుమతి లేదు ఎక్కువగా అవన్నీ మనం మాట్లాడడానికి. ఏమంటారు తెలుసా? అది స్నానం చేసి బట్టలు వేసుకోకుండా ఇంట్లోకి వస్తారండి మన ఆడాళ్ళు ఎవరైనా కానీ, వాళ్ళు కానీ మన వాళ్ళు కానీ. ఆవిడ అలాగే వచ్చిందంట. ఆవిడ్ని ఈయన నగ్నంగా చూశాడు.
చాలా అందంగా ఉందని తల తిప్పుకున్నాడు అని ఇన్ నౌజుబిల్లా ఇన్ నౌజుబిల్లా ఇంతటి అపవాదు కలిగిన మాట మాట్లాడాడు. అది చెప్పి కంపేర్ చేస్తాడు ఈసా అలైహిస్సలాంతో. నిజానికి ఈ మాట మీద అతన్ని శిక్షించాల్సిందే. నేను ఎందుకు ఇస్తున్నానంటే చాలాసార్లు ఇటువంటి వాటి వింటూ ఉంటాం. మా ఖురాన్లో ఏంటంటే ఖాతబ హుముల్ జాహిలూనా ఖాలు సలామా. జాహిల్, ఇల్మ్ అంటే జ్ఞానం ఉన్నవాడు, జాహిల్ అంటే ఒక అజ్ఞాని, బేవఖూఫ్ వెధవ. ఎవరైనా ఇలాంటి వ్యవహారాలు చేస్తే వాళ్ళకి సలాం చెప్పి వెళ్ళిపోండి అని ఉంది. ఎందుకంటే వాడు మాట్లాడే మాటలకు మీ కోపం వచ్చి అంతకంటే ఎక్కువగా మీరు మాట్లాడే అవకాశం ఉంది. కాబట్టే దాయిలందరూ కూడా ఖురాన్ ఏమంటుంది, మీరు ప్రజల్ని వివేకంతో పిలవండి. ఉదూ ఇలా సబీలి రబ్బిక బిల్ హిక్మా, వివేకంతో ప్రజల్ని పిలవండి. గ్రంథ ప్రజల్లో జ్ఞానం ఉన్నవారు ఎవరైనా ఉంటే దాంట్లో వివరణలు ఉన్నాయి. వల్ మౌయిజతిల్ హసన, ఎవరైనా పేదాళ్ళు మామూలు వ్యక్తులు ఉంటే వాళ్ళతో ప్రేమపూరితంగా వారికి మంచి విధానంతో వాళ్ళకి సేవా దృక్పథంతో వాళ్ళకి చెప్పండి. వజాదిల్హుం బిల్లతి హసన్, ఎవరైనా వాదనకు దిగినా కూడా ఉత్తమ రీతిలో వాదించండి, అడ్డమైన రీతిలో వాదించడానికి అనుమతి లేదు. అందుకే వాళ్ళ మాదిరికి మాట్లాడడానికి మనకు అనుమతి లేదు. కాబట్టే దాయిలందరూ కూడా వాడు మాట్లాడుతున్నవి అబద్ధాలు అని చెప్పినా కూడా అది మన సమాజం మధ్యలో జరుగుతుంది. వాళ్ళకి ఏం తెలుస్తుంది పాపం వాళ్ళ అమాయకులు. ఎందుకు బుఖారీ అంటాడు, హదీస్ అంటాడు, సాహిబుల గురించి ఈయన దగ్గర ఇంత నాలెడ్జ్ ఉంది, ఇలైనా ఆలైనాకు తేలా తెలియని వ్యక్తులు ఇస్లాం గురించి నిజంగా చెప్తున్నా, ఇలైనా అలైనా అన్న పదాలు రెండు ఉన్నాయండి. అది అలిఫ్తో, ఇది ఐన్తో, అది తేరు, ఇది జబర్. దీని అర్థం ఏంటి దాని అర్థం ఏంటి అని తెలియనోడు కూడా ధర్మం మాట్లాడతాడు. ఇలాంటి వాళ్ళు తయారయ్యారు కాబట్టి సమీ లాంటి వాళ్ళ కోపం వచ్చేసి ఆయన కోప్పడ్డం సహజం. అది ఏ కామన్ ముస్లిం విన్నా అది సహజం. అది ఎవడు విన్నా కూడా వాడిని చంపేయాలనిపిస్తుంది, ఏంది వీడు మాట్లాడే పద్ధతి అని కసి వస్తుంది. ఏం మనం ఈసా గురించి అలా మాట్లాడతామా? ఖురాన్ ఏమంటుంది? మల్ మసీహుబ్న మరియం ఇల్లా రసూల్, మరియం కుమారుడు మెస్సయ్య, ఆయన ఒక రసూల్ ప్రవక్త. వ ఉమ్ముహు సిద్దీఖా, వారి తల్లిగారు పరిశుద్ధులైన స్త్రీ. కానయాకులాని తఆమ్, వారిద్దరూ ఆహారం తినేవారు. మీరు జ్ఞానం ఉండి కూడా అవసరం లేని వాడిని అవసరం ఉన్న వారిని ఒకటి చేస్తారా అని ప్రేమపూరితంగా అడుగుతుందండి. యేసు వారి విషయంలో గొప్పగా మాట్లాడుతుంది. ఆయన చేసిన అద్భుతాలు బైబిల్లో లేవు, అన్నీ ఉన్నాయి ఖురాన్లో. కానీ వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు యూదులు ఎలా మాట్లాడారో ఈసా అలైహిస్సలాం గురించి తాల్ముడ్ చదవండి. తాల్ముడ్లో ఏ విధంగానైతే ఈసా అలైహిస్సలాంను వాళ్ళు అపహాస్యం చేసి మాట్లాడారో ఆ యూదులు క్రైస్తవులు కలిసి దాదాపు నాకు డేట్ గుర్తులేదు కానీ డావెన్సీ డీకోడ్ అని ఒక సినిమా తీశారు. డావెన్సీ డీకోడ్ అని ఈసా అలైహిస్సలాంకు మగ్దలిని మరియతో పెళ్ళైంది అది ఇది అని సినిమా తీశారు. అది కండెమ్ చేస్తూ బైబిల్ యూనివర్సిటీ వాళ్ళు మేము అందరం కలిసి కలెక్టరేట్ ఎదురుగా ధర్నా చేశాం, రవి థియేటర్లో పిక్చర్ని ఆపండి అని. రవి థియేటర్లో ఆడింది ఆ సినిమా, అప్పుడు పిక్చర్ ఆపండి అని చెప్పి ధర్నా చేశాం. సాక్షి పేపర్లో ఒకసారి జీసస్ ఒక చేతిలో వైన్ ఒక చేతిలో సిగరెట్ ఇలా పెట్టి ఫోటోలు వేశారు. అప్పుడు ఆ పేపర్లు కాల్చి అక్కడ వాళ్ళ పేపర్ ఆఫీస్ ఎదురుగా కూడా ధర్నా చేశాం క్రిస్టియన్స్తో కలిసి. అలాగే మనకు మణిపూర్లో హింస జరిగితే 600 మంది లేడీస్తో కడపలో మనం పెద్ద ర్యాలీ నిర్వహించాం. ఎందుకు అంటే అహ్లే కితాబ్ అని చెప్పి, గ్రంథ ప్రజలని చెప్పి. ఖురాన్ ఏమంటుందండి? లా నుఫర్రిఖు బైన అహదిన్ మిర్ రసూలి, మేము ప్రవక్తల మధ్య తేడా తారతమ్యం చూపించాం. మేము ఈసా అలైహిస్సలాం కాలంలో ఉంటే ఆయన అనుసరించేవాళ్ళు, మేము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో ఉన్నాం కాబట్టి ఈయనను అనుసరిస్తున్నాం, ఆయన గౌరవిస్తాం. ఇది సింపుల్. కానీ మీరు ఒక్క ముస్లిం తప్ప ఈ ప్రపంచంలో ఈసా అలైహిస్సలాంని గౌరవించే యూదులు లేరు, బహుదైవారాధకులు లేరు. ఫ్రీగా పైసా ఖర్చు పెట్టకుండా మేము గౌరవిస్తూ ఉంటే మా మీద దాడి చేస్తే పర్లేదు, ముస్లింలు ఉగ్రవాది అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, నో ప్రాబ్లం, నువ్వు ఏం చెప్పుకుంటే చెప్పుకో, మాకేం బాధ, నీ నోరు నీ ఇష్టం. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విషయంలో కాస్త నోటిని అదుపులో పెట్టి మాట్లాడడం మంచిది. క్షమాపణ చెప్పినందుకు ఓకే, కానీ నేను ఎందుకు ఈరోజు చెప్పాల్సి వచ్చిందంటే ఎండింగ్ చాలా టెక్నికల్గా చేశాడు. నేను చెప్తున్నది మీ పుస్తకాల్లో నుండే కదా, అది తప్పైతే నిరూపించాలి కదా అన్నట్లు మాట్లాడాడు. నువ్వు తప్పుడోడివి అని చెప్పి నిరూపించడానికి నేను అసలు పుస్తకం పెట్టి మాట్లాడుతున్నా. ఈ పుస్తకం సహీ బుఖారీ అండి, వాల్యూమ్ 7. ఇందులో నుంచే నేను తీశాను. పేజీలు కూడా 51వ హదీస్ ఎక్కడుంది అనేది పేజీ నెంబర్ చెప్తాను. పేజీ నెంబర్ 45లో హదీస్ 50 ఉందండి. ఎందుకంటే ఇది 5063లో మొదలైంది, 5114 51వ హదీస్ అవుద్ది. ఓ లేదు బాబ్ అంటే చాప్టర్ 51 మీరు చూడాలనుకుంటే అది 65 పేజీలో ఉందండి. దాంట్లో నేను హదీస్ అయితే ఆ వివాహం గురించి మొత్తం చెప్పాను, ఆ హదీస్ అందులో ఉంది. ఎవరైనా ఇది కాదని వాడు చెప్పిన హదీస్ ఉంటే తీసుకురండి, ఇన్షాల్లా మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రేమపూరిత వాతావరణం, డిబేట్లు చేసి మిమ్మల్ని ఓడించడానికి కాదు, సత్యమేంటో మీకు తెలియజేయడానికి, సత్యాసత్యాల విశ్లేషణ చేయండి అని చెప్పడానికి. మీకు నాకు అల్లా సుబ్హానహు వ తఆలా మంచి విధానంతో మూర్ఖులకు సందేశం ఇచ్చే సద్బుద్ధిని ప్రసాదించుగాక.
ఇటువంటి వ్యక్తులతో ఆయా సమాజాలు తము తము కాపాడుకునే విధంగా వారికి అల్లా సద్బుద్ధిని ప్రసాదించుగాక. క్రైస్తవ మిత్రులతో నేను కోరుకునేది ఏంటంటే, ఖురాన్లో మాకుంది, ముస్లింలకు వ్యతిరేకంగా బహుదైవారాధకులు యూదులు ప్రచండంగా ఉంటారు, మేము యేసు అనుచరులము అన్నవారు మాకు దగ్గరగా ఉంటారని ఉంది. మరి అలాంటి సమయంలో మేము మిమ్మల్ని అలాగే చూస్తాం, కానీ మీ తీరు మారింది. మేము ఎంత కష్టతరుణం వచ్చినా మీతో నిలబడడానికి సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ మా పలస్తీన్లో 50,000 మందిని చంపినప్పుడు కూడా మీరు డ్యాన్సులు చేసినా, యూదులు మిమ్మల్ని ఈసా అలైహిస్సలాం తిట్టి ఆయన ఏమన్నా కూడా మీరు యూదులకు సపోర్ట్ చేసి ముస్లింల చావు మీద కేరింతలు కొట్టినా మేము పట్టించుకోవాలి, ఎందుకంటే అది మీ మూర్ఖత. కానీ మేము ఈసా అలైహిస్సలాం విషయంలో ఏ మాత్రం తొట్టుపాటుతో తప్పటడుగులు వేసే అవసరం లేదు. ఆ పని మేము చెయ్యము. మీరు నెక్స్ట్ ఇలాంటి పనులు చెయ్యకూడదని మీతో నేను కోరుకుంటూ, మీకు సద్బుద్ధిని అల్లా ప్రసాదించాలని కోరుకుంటూ నేను నా స్థానం తీసుకుంటున్నాను. వాఖిరుద్వానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. జజాకుముల్లాహు ఖైరన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.